దేశంలోనే ఆదర్శ నియోజకవర్గంగా మంగళగిరిని తీర్చిదిద్దుతానని తెలుగుదేశం జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ హామీ ఇచ్చారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా మంగళగిరిలోని ఇస్లాంపేట, వడ్డెరపాలెంలో నిర్వహించిన రచ్చబండలో నారా లోకేష్ పాల్గొన్నారు. ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. రోడ్డు విస్తరణ పేరుతో ఆత్మకూరులో అర్ధరాత్రి వచ్చి ఆళ్ల రామకృష్ణారెడ్డి పేదల ఇళ్లు కూల్చేశారని మండిపడ్డారు. కూల్చివేతలకు వ్యతిరేకంగా పోరాటం చేసింది తెలుగుదేశం, జనసేన పార్టీలని లోకేష్ చెప్పారు. 2 నెలలు ఓపిక పడితే నిరాశ్రయులైన పేదలకు న్యాయం చేస్తానని లోకేష్ భరోసా ఇచ్చారు.
అమ్మా, భారతదేశంలో 4000 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. 5 సంవత్సరాల తర్వాత అభివృద్ధి సంక్షేమం ఎక్కడ బాగా జరుగుతుందని ఆలోచిస్తే దానికి చిరునామా కేర్ ఆఫ్ అడ్రస్ మంగళగిరి చేసే బాధ్యత మీ లోకేష్ తీసుకుంటాడు. శాశ్వత భూ హక్కు కావాలని కోరారు తల్లి. ఆనాడే నేను చెప్పా, తల్లి ఓపిక పట్టండి, తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వచ్చిన వెంటనే భూ హక్కులు కల్పిస్తాం, పట్టాలు మీకు అందజేసే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పా. ఆ హామీకి ఇప్పుడు కూడా కట్టుబడి ఉన్నా. మొన్న జై హో బీసీ సభ జరిగినప్పుడు బాబు గారి దృష్టికి తీసుకెళ్లా. ఆనాడు ఆ సభ సాక్షిగా బాబు గారు హామీ ఇచ్చారు, మంగళగిరి నియోజకవర్గానికి అర్హులు ఎంతమంది ఉంటే అంతమందికి శాశ్వత ఇల్లు కట్టించి ఆ తాళాలు మీకు అందజేసే బాధ్యత మేము తీసుకుంటాం. మన మొత్తం గ్రామంలో భూగర్భ డ్రైనేజ్ చేసే బాధ్యత మీ లోకేష్ తీసుకుంటాడు.